చురుకైన ఒక నాయకురాలు, మంచి వ్యక్తిత్వం, మంచి విద్యార్హతలు కలిగిన ఒక మహిళ ఈ శాసనసభలో అడుగుపెట్టిందని చెప్పి సంతోషపడ్డాం. భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అమ్మాయికి అని చెప్పి ఆశించినాం. కానీ ఇదే సభలో ఆమె అడుగుపెట్టిన కొద్ది కాలానికే సంతాప తీర్మానం మీద మాట్లాడాల్సి వస్తుందనే ఆవేదన మాత్రం మా సభ్యులందరికీ ఉంది అధ్యక్ష. వారందరి మనోవేదన, ముఖ్యంగా మా గోపాలన్న గురించి అయితే ఆయన ఎంత బాధపడ్డారో నేను కళ్ళారా చూసిన అధ్యక్ష. అందుకే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సాయన్న గారి మరణం తర్వాత మేమందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలని పార్టీగా నిర్ణయం తీసుకున్నాం. తర్వాత నందిత గారు, తర్వాత ఇప్పుడు నివేదిత గారు, వారి కుటుంబానికి ఈ రోజు అయితే కాదు అధ్యక్ష, భవిష్యత్తులో కూడా సంపూర్ణంగా అండగా ఉంటాం. ఈ సంతాప తీర్మానాన్ని పూర్తిగా బలపరుస్తూ ఆ కుటుంబానికి మనోధైర్యం భగవంతుడు ప్రసాదించాలని, లాస్య నందిత గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తా ఉన్నాను అధ్యక్ష.
ఎల్ఏ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబు గారు.
అధ్యక్ష, సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు కుమారి లాస్య నందిత సాయన్న గారి ఆకస్మిక మరణంపై గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ యువ ఎమ్మెల్యే లాస్య గారి మరణం కంటోన్మెంట్ ప్రజానికానికి, యువ నాయకత్వానికి లోటుగా భావిస్తూ ఉన్నాం. సాయన్న గారి ముగ్గురు కూతుర్లో చిన్నవారైన లాస్య గారు మొదటగా 2015లో పికెట్ నుంచి వార్డ్ మెంబర్గా పోటీ చేయటం, 2016లో కవాడిగూడ కార్పొరేటర్గా పోటీ చేసి వారి ప్రజా జీవనాన్ని మొదలుపెట్టడం, తదనంతరం అనారోగ్యంతో బాధపడతా ఉన్న సాయన్న గారికి వారి కుటుంబ సభ్యుల ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని భావించి మరి చాలా చురుకుగా ఆ ప్రాంత ప్రజలకు సేవలు అందించిన వ్యక్తిగా పేరుగాంచారు. ఈరోజు కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని ఆలోచనలో భాగంగా నందిత గారు మరి సాయన్న గారి వారసులుగా ముందుకు సాగాలని ఆ పార్టీ ఆలోచన చేయడం, సాయన్న గారి అనారోగ్యంతో మరణించడం కంటే 2 సంవత్సరాల కంటే ముందే లాస్య గారి తండ్రి సాయన్న గారి కోరిక మేరకు ప్రజా జీవితంలో ఇంకా వేగంగా మెరుగైన రీతిలో పనిచేయడానికి శాయశక్తుల్లో పనిచేశారు. స్థానికంగా గొప్ప గుర్తింపు కూడా సాధించడం జరిగింది.
అనారోగ్యంతో సాయన్న గారు మృతి చెందగా ఆయన వారసులుగా లాస్య గారు కుటుంబ పరంగా మరి వారందరూ ఆలోచన చేసి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసి చిరుప్రాయంలోనే పెద్ద మెజారిటీతో గెలుపొందారు. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలోనే వారు మన అందరి దగ్గర నుంచి దూరం కావటం చాలా విషాదకరం. శ్రీ సాయన్న గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ కుమారి లాస్య నందిత గారు కంటోన్మెంట్ ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో ఆకస్మికంగా మరణించటం వారి కుటుంబానికే కాకుండా కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు కూడా తీరని లోటని ఈ సందర్భంలో వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకు నా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీ ఏ మహేశ్వర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్య నందిత గారు మృతిపై సంతాపం తెలియజేస్తున్నాం అధ్యక్ష. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారు అకాల మృతి పట్ల భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష తరఫున సంతాపం తెలియజేస్తా ఉన్నాం. ఆమె అకాల మరణం అందరికీ దిగ్భ్రాంతికి గురి చేసింది అధ్యక్ష. చాలా చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి లాస్య గారు, గతంలో కార్పొరేటర్గా కూడా గెలిచినటువంటి అనుభవం ఉన్నటువంటి లాస్య గారు ఒక విద్యావంతురాలు, బీటెక్ చదివినటువంటి లాస్య గారు చాలా పెద్ద భవిష్యత్తు ఉంటుందని మేము భావించాం. అందరితో కలుపుగోలుగా ఉండేటువంటి లాస్య గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. మరి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను అధ్యక్ష. లాస్య తండ్రి గారు కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆయన వారసురాలుగా వచ్చినటువంటి లాస్య గారు అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలుపొంది ఎంతో భవిష్యత్తును ఊహించుకొని మేము కూడా వారికి చాలా గొప్ప భవిష్యత్తు ఉంటుందని చెప్పి మేము భావించాం అధ్యక్ష. కానీ భగవంతుడు మరోలా ఆమెను తన దగ్గర చేర్చుకోవడం, మన మధ్య నుంచి తీసుకెళ్లడం చాలా బాధాకరంగా ఉంది. మరి వారు వారి చనిపోయిన సందర్భంగా వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి దిగ్భ్రాంతిని తెలియజేసుకుంటూ మరి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Shri మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.
అధ్యక్ష, కంటోన్మెంట్ శాసనసభ్యురాలిగా ఎన్నికై మొదటి సెషన్, దాని తర్వాత సమావేశాల్లో పాల్గొని ఒక రోడ్డు ప్రమాదంలో 23 ఫిబ్రవరి 24 నాడు మరణించడం జరిగింది. వారికి సభ పక్షాన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ రోజు చనిపోయిన వెంటనే ముఖ్యమంత్రి గారి సూచన మేరకు, ఆదేశం మేరకు అక్కడికి వెళ్ళి ప్రభుత్వం తరఫున కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి సాయం.